ఇల్లు అద్దెకు తీసుకోవడానికి సంబంధించిన నియమాలు రెండు వేల ఇరవై ఆరు నుంచి మారనున్నాయి. అద్దె ఒప్పందాలు చేసుకునే సమయంలో మరింత స్పష్టత తీసుకురావడం, విభేదాలను తగ్గించే ఉద్దేశంతో ఈ కొత్త నియమాలను తీసుకువస్తున్నారు. ఇంతకీ ఏమిటా నియమాలు? ఇల్లు అద్దెకు తీసుకునే వారికి ఏ నియమాలు ప్రయోజనకరంగా ఉంటాయి? ఇవి మోడల్ టెనెన్సీ యాక్ట్ ఆధారంగా తీసుకొచ్చిన కొత్త నియమాలు. వీటి ప్రకారం ప్రతి అద్దె ఒప్పందంపై సంతకం చేసిన అరవై రోజుల్లోపు డిజిటల్ స్టాంప్ వేసి నమోదు చేసుకోవాలి. గతంలో చాలా ఒప్పందాలు స్టాంప్ పేపర్పై జరిగేవి. వీటిపై సంతకం చేసేవారు, కానీ చాలా వరకు రిజిస్టర్ చేసేవారు కాదు. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆన్లైన్లో చేయడానికి వీలుగా రాష్ట్రాలు తమ ఆన్లైన్ వ్యవస్థలను అప్గ్రేడ్ చేయాలని కోరారు. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను అరవై రోజుల గడువులోపు పూర్తి చేయకపోతే ఐదు వేల రూపాయల నుంచి జరిమానా విధిస్తారు. ఇల్లు అద్దెకు తీసుకునేవారు సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాలి. అయితే నివాసాలకు సంబంధించి ఇకపై యజమానులు తమ ఇంటి అడ్వాన్సులను రెండు నెలలకు మించి తీసుకోవడానికి వీల్లేదు. అనేక నగరాల్లో ప్రస్తుతం ఆరు నుంచి పది నెలల అద్దెను డిపాజిట్గా తీసుకుంటున్నారు. కానీ కార్యాలయాలు, దుకాణాలు వంటి వాణిజ్య స్థలాల కోసం ఆరు నెలల అద్దెకు సమానమైన మొత్తాన్ని డిపాజిట్గా తీసుకోవచ్చు. అంతేకాకుండా అద్దెను ఎప్పుడు ఎంత పెంచవచ్చనే దానిపై కూడా నియమాలు స్పష్టంగా ఉన్నాయి. పన్నెండు నెలల వ్యవధి ముగిసిన తర్వాత మాత్రమే ఇంటి యజమాని అద్దెను పెంచే అవకాశం ఉంటుంది. అద్దెను పెంచే ముందు ఇంటి యజమాని అద్దెదారునికి కనీసం తొంభై రోజుల ముందు ఈ విషయాన్ని తెలియజేస్తూ లిఖితపూర్వక నోటీసు ఇవ్వాలి. ఇంటి యాజమానులు అకస్మాత్తుగా అద్దెలు పెంచలేరు. ఏడాదికోసారి మాత్రమే అద్దెను పెంచవచ్చు. ఐదు వేల రూపాయల కంటే ఎక్కువ అద్దె ఉంటే డిపాజిట్ చెల్లింపులు చేయాలి. యూపీఐ లేదా బ్యాంక్ ద్వారా డిజిటల్గా చెల్లించాలి. నగదు లావాదేవీలు అనుమతించరు. అద్దె యాభై వేల రూపాయలు దాటితే టీడీఎస్ విధిస్తారు. దీంతోపాటు చట్టపరమైన ప్రక్రియను అనుసరించకుండా అద్దెదారులను ఇల్లు ఖాళీ చేయమని చెప్పలేరు. గడువు తేదీకి ముందే ఇంటి యజమాని ఇంటిని ఖాళీ చేయాలనుకుంటే యజమాని రెంట్ ట్రిబ్యునల్ నుంచి అద్దెదారుని ఖాళీ చేయించే ఉత్తర్వును పొందాల్సి ఉంటుంది. అలాగే ఇంటికి తాళాలు వేయడం, విద్యుత్ లేదా నీటిని ఆపివేయడం, అద్దెదారులను బెదిరించడం వంటి చర్యలు శిక్షకు దారి తీయవచ్చు. కొత్త చట్టం అద్దెదారులకు గోప్యత హక్కును కల్పిస్తుంది. ఇంటి యాజమానులు మరామతుల కోసం ఇంట్లోకి ప్రవేశించే ముందు అద్దెదారులకు ఇరవై నాలుగు గంటల ముందే నోటీస్ ఇవ్వాలి.
అద్దెకు ఉండేవారు ఇంటికి మరామతులు చేయాల్సి వస్తే వారు ఇంటి యజమానికి తెలియజేయాలి. యజమాని ముప్పై రోజుల్లోపు పని పూర్తి చేయకపోతే అద్దెదారి స్వయంగా పని చేయించుకోవచ్చు. అందుకు అయిన ఖర్చును అద్దె నుంచి మినహాయించి మిగిలిన అద్దె చెల్లిస్తే చాలు. కానీ దీనికోసం వారు ఇంటి యజమానికి రసీదులు, ఖర్చులకు సంబంధించిన ఇతర ఆధారాలను అందించాల్సి ఉంటుంది. ఇక దీంతో పాటు భూస్వాములు లేదా భూ యజమానులు అద్దెదారుల మధ్య విభేదాలను పరిష్కరించడానికి స్పెషల్ రెంట్ కోర్ట్స్, ట్రిబ్యునల్స్ ఉంటాయి. వాటిలో దాఖలైన ఫిర్యాదులను అరవై రోజుల్లోపు పరిష్కరించాల్సి ఉంటుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.